Pithapuram మాజీ ఎమ్మెల్యే వర్మ ఒక ట్వీట్ చేయడం జరిగింది ఈరోజు. pavankalyan గారిని ఉద్దేశించే ఆ ట్వీట్ చేశారని చెప్పి జన సైనికులందరూ భావిస్తున్నారు. ఎందుకంటే ఆ ట్వీట్ కూడా అదే రకంగా ఉంది. కష్టపడి సాధించిన వాడిదే నిజమైన విజయం అనే స్లోగన్తో పాటుగా దానికి జత చేసిన కొన్ని వీడియో క్లిప్లు పెట్టారు. అంటే ఎలక్షన్ టైంలో వర్మ గారు ఆ నియోజకవర్గంలో ఏ విధంగా తిరిగారో అన్న క్లిప్లన్నీ జత చేసి దాంతోపాటుగా ట్వీట్ పెట్టడం జరిగింది. ఇప్పుడు జన సైనికులందరూ దీని మీద తీవ్రమైన అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. pavankalyan గారిని ఉద్దేశించి ఆ విధంగా ట్వీట్ చేయడం జరిగింది అని చెప్పి మాట్లాడుకోవడం జరుగుతుంది. దీని మీద వర్మ గారు కూడా మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా ట్విట్టర్కి సంబంధించిన ఏ ట్వీటు కూడా నాకు సంబంధం లేదు, సోషల్ మీడియా ప్లానెట్ అనే సంస్థ ఆ ట్వీట్ చేయడం జరిగింది, ఆ అకౌంట్కి నాకు ఎటువంటి సంబంధం లేదు అని చెప్పి ఆయన క్లారిటీ ఇవ్వడం జరిగింది. వెంటనే ఆ ట్వీట్ కూడా డిలీట్ చేయడం జరిగింది. అసలు మనం ఒకసారి అబ్జర్వ్ చేసుకుంటే కనుక pithapuram నియోజకవర్గంలో కూటమి ప్రభుత్వం పోటీ చేసినప్పుడు pavankalyan గారు చిట్ట చివరిగా అంటే ఎలక్షన్ దగ్గరకు వస్తున్న సమయంలో pithapuram నియోజకవర్గం నుంచి పోటీ చేస్తారు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. వర్మ గారిలో కొంచెం అసంతృప్తి ఉంది. చంద్రబాబు నాయుడు గారు పిలిచి బుజ్జగించి ఎమ్మెల్సీ ఇస్తాము అని చెప్పడంతో ఆయన తగ్గారు. అదేవిధంగా pavankalyan గారికి సపోర్ట్గా కూడా పనిచేశారు, కష్టపడ్డారు. టీడీపీ ఓట్ బ్యాంక్ అంతా చీలిపోకుండా pavankalyan గారికి వెళ్ళేటట్టు చేయడంలో ఆయన కష్టపడ్డారు. నిజంగా ఒక రకంగా pithapuramలో pavankalyan గారి విజయం అంత అలవోకగా జరిగింది అంటే దానికి కారణం వర్మ గారు అనే చెప్పుకోవాలి. ఎందుకంటే pithapuram నియోజకవర్గంలో ముందు నుంచి pavankalyan గారు ఏం పర్యటించలేదు. అక్కడ పట్టున్న నాయకుడు ఎవడు అంటే వర్మ గారే. ఇండిపెండెంట్ అభ్యర్థిగా గెలిచి టీడీపీలోకి వచ్చారు ఆయన. అంటే ఎంత పట్టు ఎంత బలం ఉందో ఒకసారి ఆలోచించండి. ఆ ఎలక్షన్లో గనక వర్మ గారు గనక pavankalyan గారికి వ్యతిరేకంగా నిలబడి ఉంటే కనుక కొంచెం అటు ఇటు అయ్యేది, కష్టమయ్యేది. అంటే సీటు మొత్తం పోతుందో లేదో తెలియదు కానీ ఓట్లయితే చీలిపోతును, మెజార్టీ తగ్గిపోతును. ఇదైతే వాస్తవం. ఎలక్షన్ ముందు వర్మ గారికి ఎమ్మెల్సీ ఇప్పిస్తానని చెప్పి pavankalyan గారు అనడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు కూడా ఇంచుమించుగా హామీ ఇవ్వడం జరిగింది ఇద్దరు. కానీ ఎలక్షన్ అయిపోయి 8 నెలలు గడిచినప్పటికీ ఆయనకి ఏ దిక్కు దివానా లేదు. ఇప్పుడు నియోజకవర్గంలో ఆయన ఖాళీగానే ఉన్నారు, ఏ పదవి లేదు. pavankalyan గారు తన తమ్ముడు విషయంలో, నాగబాబు విషయంలో ఎమ్మెల్సీ కోటా ద్వారా మంత్రి పదవి ఇప్పిస్తాను అని చెప్పి ఈవెన్ చంద్రబాబు నాయుడు గారే ఒక బహిరంగ లెటర్ రాశారు మొన్న మధ్యలో. ఇంచుమించుగా నాగబాబు గారికి ఆల్మోస్ట్ ఆల్ మంత్రి పదవి కన్ఫామ్ అయిపోయినట్టే. కానీ pithapuramలో పవన్ కళ్యాణ్కి గెలుపుకి కారణమైన వ్యక్తి వర్మ గారు. ఆయనకి ఎమ్మెల్సీ ఇప్పించడంలో ఎందుకు ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ క్వశ్చన్ మార్క్. ఒక రకంగా pithapuram నియోజకవర్గంలో వర్మ గారికి కనుక ఎమ్మెల్సీ ఇప్పిస్తే మళ్ళీ ఆయన రాజకీయ చక్రం తిప్పే అవకాశం ఉంటుంది. ఎందుకంటే pavankalyan గారు ఇంకా pithapuram నియోజకవర్గాన్ని వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు.
పనులు కూడా చేస్తున్నారు. pavankalyan గారు అధికారంలోకి వచ్చిన తర్వాత pithapuram నియోజకవర్గాన్ని అభివృద్ధి పరచడంలో కృషి చేస్తున్నారు, కాదంట్లా. కానీ గతంలో వర్మ గారు ఆయన కష్టపడి నిర్మించుకున్న రాజకీయ సామ్రాజ్యం అంతా కూలిపోతుంది. ఇప్పుడు ఆ నియోజకవర్గంలో ఆయనకు ఉన్నటువంటి పట్టు అంతా కోల్పోతుంది. ఒక రకంగా ఆయన రాజకీయ జీవితం కోల్పోతున్నాడనే చెప్పాలి. ఎందుకంటే pithapuram నుంచి pavankalyan గారు బయటికి వెళ్ళే ప్రసక్తి లేదు కాబట్టి ఇంకా మళ్ళీ ఒకవేళ టీడీపీకి janasenaకి క్లాష్ వచ్చినా ఈయన పోటీ చేసినా అక్కడ గెలిచే అవకాశాలు ఉండవు, మ్యాక్సిమంలో మ్యాక్సిమం ఉండవు. ఇంకా pithapuram అనేది pavankalyan గారికి కంచుకోట లాంటిది. వర్మ గారు ఈ ట్వీట్ చేయడంతో జన సైనికులు ఆవేశం, ఉక్రోషం ప్రదర్శించిన వాస్తవానికి వర్మ గారికి తగిన న్యాయం చంద్రబాబు నాయుడు గారు చేయట్లేదు, pavankalyan గారు చేయట్లేదు ఇక్కడ.